మహిళల ప్రీమియర్ లీగ్లో హ్యాట్రిక్ సాధించిన తొలి భారత పేసర్గా నందిని శర్మ చరిత్ర సృష్టించింది. గుజరాత్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో 24 ఏళ్ల ఈ ఢిల్లీ క్యాపిటల్స్ పేసర్ ఈ ఘనత అందుకుంది. తన 4 ఓవర్ల కోటాలో నందిని 33 పరుగులు మాత్రమే ఇచ్చి 5 వికెట్లు పడగొట్టింది. మొత్తంగా డబ్ల్యూపీఎల్లో హ్యాట్రిక్ సాధించిన నాలుగో ప్లేయర్గా రికార్డులకెక్కింది. ఆమె కంటే ముందు ముంబై Indians player Issy Wong, UP Warriors Grace Harris, Deepti శర్మలు ఈ ఘనత సాధించారు. గుజరాత్ ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో నందిని హ్యాట్రిక్ సాధించింది. ఆఖరి 3 బంతుల్లో కనికా అహుజా, రాజేశ్వరి గయక్వాడ్, రేణుకా సింగ్లను అవుట్ చేసి హ్యాట్రిక్ నమోదు చేసింది. చండీగఢ్కు చెందిన నందిని శర్మ తన పేస్ బౌలింగ్తో ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా దేశవాళీ టీ20 క్రికెట్లో తన బౌలింగ్తో ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తోంది. ఈ క్రమంలో డబ్ల్యూపీఎల్ వేలంలో ఆమెను ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు 20 లక్షలకు సొంతం చేసుకుంది. హ్యాట్రిక్ తీయడంపై ఆనందాన్ని వ్యక్తం చేసింది. తనకు ఎంతో మద్దతుగా నిలుస్తున్న కెప్టెన్ జెమీమా రోడ్రిగ్స్, షఫాలి వర్మలకు thanks చెప్పింది. తాను హ్యాట్రిక్ సాధించిన టైంలో తన తల్లి, సోదరుడు, స్నేహితురాళ్లు మైదానంలో ఉన్నారని, వారందరి ముందు ఈ ఘనత సాధించడం ఎంతో సంతోషాన్ని ఇచ్చినట్లు చెప్పుకొచ్చింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో గుజరాత్ జైంట్స్ తొలుత బ్యాటింగ్ చేసింది. నిర్ణీత 20 ఓవర్లలో 209 పరుగులకు ఆల్అవుట్ అయింది. గుజరాత్ బ్యాటర్లలో సోఫీ డివైన్ 42 బంతులు 7 ఫోర్లు, 8 సిక్సర్లతో 95 రన్స్ చేయగా యాష్లీ గార్డ్నర్ 49 పరుగులతో రాణించింది. ఢిల్లీ బౌలర్లలో నందిని శర్మ 5 వికెట్లు, చినెల్ హెన్రీ, శ్రీచరణులు చెరో 2 వికెట్లు తీశారు. అనంతరం లిజెలీ లీ 54 బంతుల్లో 84, లారా ఓల్వార్డ్ దంచి కొట్టినప్పటికీ ఢిల్లీ 205 పరుగులకే చేయగలిగింది. చివరి ఓవర్లో సోఫీ డివైన్ అద్భుతంగా బౌలింగ్ చేసి ఢిల్లీని కట్టడి చేసింది.